బుడమేరు ముంపునకు గురైనటువంటి వరద బాధితులకు తమ వంతు సహాయంగా లైన్స్ క్లబ్ ఆఫ్ గొల్లపూడి కీర్తి క్లబ్ వారి ఆధ్వర్యంలో వారికి కావలసినటువంటి నిత్యావసర వస్తువులు, వస్త్రాలు, స్టీల్ సామాన్లు, పచ్చళ్లను, మెడిసిన్ను అందజేశారు. బుధవారం నగరపాలక సంస్థ ఎదురుగా ఉన్నటువంటి ఎస్ఎన్జి ఫౌండేషన్లో ఈ కార్యక్రమాన్ని లయన్స్ క్లబ్ డిస్టిక్ చైర్పర్సన్ కందుల శారదావాణి, కేవీడి ప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Lions past district governor Durga Malleswararao, Miriyala Venkateswararao హాజరై నిరాశ్రయులకు వారి చేతుల మీదుగా పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవగా ప్రజలకు ఎంతో కొంత సేవ చేయాలనే ఉద్దేశంతో లయన్స్ క్లబ్ గొల్లపూడి కీర్తి క్లబ్ ఎప్పుడు ముందుంటుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. అందులో భాగంగా ఈ రోజు పేదలకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు కారంపూడి రమేష్, కారంపూడి సుజాత, బి సంజీవరావు, శ్రీనివాస్ మరియు గొల్లపూడి కీర్తి president Rekharani, vice president Sameena Fatima, treasurer Valasala మరియు క్లబ్ సభ్యులు డిసి రాధిక తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు శారదావాణి. ఈరోజు మరి వరదల్లో చాలామంది ఎంతో ఇబ్బంది పడి ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ మాది లయన్స్ క్లబ్ గొల్లపూడి కీర్తి క్లబ్ తరపున మరి మా టీం అందరం కలిసి ఈరోజు బట్టలు కానీ, స్టీల్ సామాను కానీ, మన ప్రొవిజన్ కానీ, ఫ్రూట్స్ కానీ, ఇంకా మెడిసిన్ కానీ, పికిల్స్ కానీ, ఇన్ని సర్వీస్ యాక్టివిటీస్ ఈరోజు చేయటం జరిగింది. మరి చాలామంది ఆ, వరద బాధితులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏదో ఒక మా వంతు చిన్న సహాయం మేము చేయటం జరిగింది. మరి దీనికి మా ఆ, లయన్స్ క్లబ్ ఆఫ్ గొల్లపూడి కీర్తి ఆ, ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ, ట్రెజరరు వీళ్ళందరూ కూడా, క్లబ్ మెంబర్స్ అందరూ కూడా మరి ముందుకు వచ్చి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా చేసి ఉన్నారు. మరి మా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ దుర్గా మల్లేశ్వరరావు గారు, పాస్ట్ డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ మిరియాల వెంకటేశ్వరరావు గారు కూడా వచ్చి, మరి మా జడ్సీ పూర్ణచంద్రరావు గారు, మరి రమేష్ గారు, ఆ, సంజీవరావు గారు, మరి క్లబ్ సభ్యులు ఇంకా అందరూ కూడా వచ్చి, మరి వైస్ ప్రెసిడెంట్ సమీరా గారు, ఉమ్, వర్చల ట్రెజరర్ వర్చల ప్రెసిడెంట్, మరి లైన్ ఓల్డ్ మెంబర్ సుజాత గారు, మరి వీళ్ళందరూ కూడా మరి క్లబ్ని ఎంతో ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పేసి ఈ రోజున ఒక mega service activities past president Durga Prasad గారు వీళ్ళందరూ కూడా మరి ముందుకు వచ్చి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ గా చేస్తున్నారు, చేశారు. మరి చాలా సక్సెస్ఫుల్ గా ఈ ప్రోగ్రామ్ జరిగింది. మరి ఇంకా ఇలా సర్వీస్ చేయడానికి ఇంకా ముందుకు మా గొల్లపూడి కీర్తిని తీసుకువెళ్తామని చెప్పేసి మరి డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్గా, డిస్ట్రిక్ట్ క్యాబినెట్ సెక్రటరీగా నేను ఈ సంవత్సరం ఆ, మరి ఇంకా ముందుకు సర్వీస్ చేయడానికి ముందుకు తీసుకెళ్తామని. రేపు బ్లడ్ డొనేషన్ క్యాంపు కూడా ఉంది. మేము ఒక లియో క్లబ్ కూడా ఇచ్చాము. ఆ క్లబ్ తరపున రేపు బ్లడ్ డొనేషన్ క్యాంపు కూడా మరి జర పెట్టడం జరుగుతుంది. ఆ క్లబ్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా సక్సెస్ఫుల్ గా జరగాలని చెప్పేసి కోరుకుంటూ నమస్తే అండి, thank you.
ఆ, లయన్స్ గొల్లపూడి కీర్తి క్లబ్ నుంచి యాజ్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను. ఈరోజు మేము అందరికీ ఇవన్నీ పంచడం జరిగింది. అలాగే రేపు బ్లడ్ డొనేషన్ కూడా క్యాంప్ కూడా చేయడం జరుగుతుంది. అందరూ మాకు ఇలా సహకరించి సపోర్టివ్గా ఉన్నందుకు శారదా మేడంకి, వసులా మేడంకి, నా తోటి వాళ్ళకి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కారంపూడి సుజాత అండి. నేను గొల్లపూడి కీర్తిలో జెడ్సీగా చేశాను.
ఇప్పుడు ప్రజెంట్ ఈరోజు మానవ సేవే మాధవ సేవ అనే దృక్పథంలో గొల్లపూడి కీర్తి ఎప్పుడు ముందంజలో ఉంటుంది. ఈరోజు మెగా అన్నార్తులను చూసి అందరూ సెల్ఫ్ సర్వీస్ చేశారండి. ఎవరి దగ్గర ఉన్న వాళ్ళు పికిల్స్ కానీ చీరలు కానీ అన్ని స్వచ్ఛందంగా వచ్చి పళ్ళు, ఫ్రూట్స్ అందరికీ ఎంతో మందికి రెండు వందల మంది దాకా మేము ప్రొవిజన్స్ కానీ చీరలు కానీ పంచామండి. మొన్న వరదల్లో చిక్కుకున్న వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఇంటింటికి వెళ్ళి సర్వీస్ చేసామండి. రేపు పొద్దున బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా ఉందండి. మా క్లబ్ తరపున అన్ని విధాలా ముందుకు తీసుకెళ్తామని, అందరూ సహకరిస్తామని.
నమస్తే అండి. గొల్లపూడి కీర్తి క్లబ్లో ఈరోజు ఇంత మెగా ఈవెంట్ చేసినటువంటి శారదావాణి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియ తెలియజేస్తూ, అలాగే మన సార్లు మన మిరియాల వెంకటేశ్వరరావు గారు కానీ మల్లేశ్వరరావు గారు కానీ స్పెషల్గా మనకు రావటం కూడా చాలా బాగుంది. ఇలా ఇంతమందికి అందరూ మనం చెప్ప ఒక్క పిలుపుతోటే ఏమున్నాయో అవి తీసుకువచ్చి చిన్న ఆపన్న హస్తంగా మా వరకు మేము సహాయం చేస్తూ ఈ క్లబ్లో ఈ క్లబ్బుని ప్రతిసారి కూడా ముందుకు తీసుకెళ్ళటానికి మేమందరం తోడుగా ఉంటామని అక్కకి మేము అందరం చెప్తూ ఉంటాము. అలాగే ఏ చిన్న ఇబ్బంది వచ్చినా కూడా మేమందరం తోడుగా వస్తున్నాము. అలాగే మొన్న అక్షయ పాత్ర ద్వారా కానీ అక్కడ హ్యాపీ రిసార్ట్స్లో చాలా హెల్ప్ చేశామండి. ఇంత పెద్ద విపత్తుని మనందరం కూడా స్వచ్ఛందంగా రావటం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళకి మన చిన్న సహాయమే వాళ్ళకి ధైర్యం ఇస్తుంది. అలాగే మానవ సేవే మాధవ సేవగా ప్రతి ఒక్కరూ భావించాలి దీన్ని. అందరికీ నమస్కారం.
నమస్కారం, నా పేరు రమేష్ కారంపూడి. మా లయన్స్ క్లబ్ తరఫున మరి మొన్న వరదల్లో చిక్కున్నటువంటి అనార్థులందరికీ కూడా లైన్స్ క్లబ్ ఆఫ్ గొల్లపూడి కీర్తి వారు స్పందించి చక్కని ప్రోగ్రాం చేశారు. వారికి వారి క్లబ్ మెంబర్స్ అందరూ కలిసి సమిష్టిగా చేసినటువంటి ఈ కార్యక్రమం మరి ప్రజలందరికీ కూడా ఎంతో ఉపయోగపడుతుంది. మరి వారందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. మరి రాబోయే కాలంలో మరి బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా రేపు చేయబోతున్నారు. మరి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి వీళ్ళ టీం అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ రాబోయే కాలంలో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి వీరందరినీ కూడా ప్రోత్సహిస్తూ నమస్కరిస్తూ సెలవు. Thank you.
గుండా వచ్చిన విజయవాడ వరదలను ప్రజా సంఘాల నుంచి, ఈ స్వచ్ఛంద సంస్థల నుంచి మంచి ప్రతిస్పందన వచ్చింది. మన అదృష్టం బాగుండి విజయవాడ వన్ ఫోర్త్ మాత్రమే వరదల్లో మునిగింది, త్రీ ఫోర్త్ బాగుంది. మిగతా ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు అన్నీ కూడా తమకు తోచిన సహాయాన్ని అందిస్తూ ఉన్నాయి. వీటిలో ముఖ్యంగా ఎస్ఎన్జి మరియు గొల్లపూడి కీర్తి లయన్స్ క్లబ్ వారు నిరంతరం సేవ చేస్తూ కొత్త బట్టలు, వస్తువులు, ఆ, సామాన్లు అన్నీ కూడా ప్రతిరోజు ఇస్తూ ఉన్నారు. ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు ఆ సమయానికి ప్రతిస్పందించి సహాయం చేయటం వలన చాలా ఉపయోగం ఉంది. గవర్నమెంటే చేయాలి అనుకోకుండా స్వచ్ఛంద సంస్థలు, లయన్స్ క్లబ్ వాళ్ళు అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు వారందరినీ అభినందించాలి. అలాగే ఇక ముందు కూడా ఈ ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి అనుకోకుండా జరిగిన ప్రమాదాల్లో ప్రజలకు స- సపోర్ట్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ముఖ్యంగా కందుల శారదావాణి గారి సేవలు నిజంగా అభినందనీయం. అందరినీ సమీకరించి ఇంతమందిని ఇన్ని కార్యక్రమాలు చేయటం నిజంగా అభినందనీయం.
Like, subscribe and press the bell icon for new updates.